మొద్దులనైనను దొల్తురు, బద్దుల బద్ధత్వమడవి పాల్జేతురు. మీ వద్దికి వచ్చిన గని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గుప్పి, అందుకు తగిన యుక్తులు చెప్పి, పెద్దలచే మీ ప్రసిద్ధిని విని వస్తి దిద్దుడినే వట్టి బుద్ధిహీనుడ నన్ను సూక్తులు గుప్పి, అందుకు తగిన యుక్తులు చెప్పి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు గురుశిష్య అన్యోన్య దర్శన ప్రకరణంలో మనం ఈరోజు 5వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవుని చరణ ధూళిని శిష్యుడు తన శిరము మీద ధరించి, గురుదేవా, పరిపూర్ణము ఎరుక అనే రెండు ఎలాంటివి? ఎరుక ఎక్కడ ఉద్భవిస్తుంది, ఎక్కడ లేకుండా పోతుంది? అలానే ఎరుక లేనప్పుడు నేనెలా ఉండాలి, నేనెలా ఉంటాను అనే విషయాన్ని ఎరిగించు మహాప్రభు అని కోరిన వెంటనే గురుదేవులు సరే అని తెలియజేసి, నాయనా శిష్యా, మొదల చలము నెరిగించదా విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్, తుదకెరుకను విడిపించదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చెంచల బుద్ధి మానుంటివేని. నీవు విన్నట్లయితే ఎలా వినాలి? నమ్మి వినాలి. ఎక్కడ నమ్మి వినాలి? నీ మనస్సులో మద్గురుదేవుని వాక్యం ఏదైతే ఉన్నదో, శిష్య, ఇది నా పలుకు కాదయ్యా, ఇది మద్గురుదేవులైన పరశురామ సీతారామస్వాముల వారి మాట, నా మాట. మద్గురుదేవుల వాక్యమును నమ్మి అలా విన్నట్లయితే అయితే ఇది వినాలంటే నీకేముండాలి? చంచల బుద్ధి మాని ఉండాలి. అలాంటప్పుడే కుదురుతుంది. ఇక్కడ రెండు సక్రమముగా లేకపోతే, ఏవి రెండు? మనోబుద్ధులు సంకల్ప వికల్పముతో కూడిన చంచలమైనటువంటి భావములో ఉన్నట్లయితే కుదరదు. అలానే దృఢత్వం చేసుకోకుండా, నిశ్చయం కాకుండా అనిశ్చితతో ఉన్నట్లయినా కుదరదు. అక్కడ మనస్సు సంపూర్ణత్వం పొంది ఉండాలి, బుద్ధి ధీమతి అయి ఉండాలి, స్థిరీకరణ చెంది ఉండాలి, చెదరనిదై ఉండాలి. అలా ఉన్నట్లయితే కుదురుతుంది. అప్పుడు ఏం చేస్తానంటున్నాడు? మొదల చలము నెరిగించదా. ఆది మధ్య అంతములు లేనటువంటిది నేను నీకు సంజ్ఞ చేసినటువంటిది ఇది ఏ కాలమందునా ఉన్నది, ఇది కాలాతీతమైనటువంటిది. నీవు నేను, ఈ నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ అధిష్టాన చేతనమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ సర్వచరాచర జగత్తు ఏదైతే ఉన్నదో, ఈ అండపిండ బ్రహ్మాండములుగా తోపింపబడుతూ ఏదైతే ఉన్నదో, అవి సర్వస్తము కూడా సమస్తము కూడా దానిలోనే ఉన్నాయి. కానీ అది ఏనాడు వాటిని అంటలేదు. మనలను ఆవరించి ఉన్నది. మనము ఆ ముసుగులోనే ఉన్నాం. కానీ మనము ఉన్నదానిని గ్రహించలేక ఈ చైతన్య స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో, నేను అనేది ఏదైతే ఉన్నదో, ఆ వరము అనే మసకలోనూ మనం ఉన్నాం. ఆ మసక కారణముగా ఉన్నదానిని ఉన్నట్లుగా చూడలేకపోతున్నాం. సాగరంలో ఉండబడేటువంటి ఈ ఏవైతే జలచరములు ఏవైతే ఉన్నావో అవి సముద్రాన్ని దర్శించలేనట్లుగా, అందులోనే ఉండి దానిని గ్రహించలేనట్లుగా మనము కూడా దానిని తెలియలేకున్నాం. కారణం నేను అనే తెర అడ్డు ఉన్నది. అలాంటిది ఇది ఎప్పుడూ ఉన్నది, దానిని నీకు ఎరిగిస్తాను. తదుపరి విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్. ఏ కాలముందునా లేనిది, సర్వవికారములకు కారణమైనది, నాతో ఉన్నది, భేదములుగా ఉన్నది, ఒకటిగా ఉండి అనేకముగా అగుచుండేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎప్పుడూ లేనటువంటిది భ్రాంతి. ఈ జనన మరణ భ్రాంతిని కలిగించేటువంటిది అది.
దానిని గురించి వివరిస్తాను. వివరించి ఏం చేస్తాను? తుదకెరుకను విడిపించదా, అది భ్రాంతి అని, అది లేనిదని నీకు దృఢమయ్యేంత వరకు నీకు బోధ ద్వారా తెలియజేసి, అది లేనిదని ఎక్కడ లేదది, ఉన్న దానిలో ఉండ చూసినట్లయితే దాని ముచ్చటే లేదు. అలా చేస్తాను నీకు. తుదకెరుకను విడిపించదా, ఎప్పుడు మదిలో నా మాట నమ్మి మరి వింటివేని. నమ్మనట్లయితే కుదరదు. ఎలా నమ్మాలి? గుడ్డిగా నమ్మబడలేదు దీన్ని. ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూస్తే ఇక నమ్మకం లేదు అక్కడ. నమ్మకం ఉంటే నేనుంటాను అక్కడ, నేను లేనిది అది. అలా తెలియజేస్తాను. కానీ నీకు కావలసింది ఏంది? పూర్ణ మనస్కుడవై ఉండాలి, చంచల బుద్ధి లేనివాడవై ఉండాలి. అప్పుడు పదుగురు నిన్ను చూసి బలి శబాషి త్రోవా, నీతో నీకు సహా ఉండబడేటువంటి వారు కానీ, లేకపోతే భిన్నమైనటువంటి సిద్ధాంతములలో ఉన్నవారు కానీ, నీవు చెప్పేటువంటి విధానమునకు, నీవు ఆచరించేటువంటి నీ ధర్మమునకు వారందరూ కూడా అచ్చెరు వంది ఇది చాలా ఘనమైన త్రోవ అని అనుకునేటట్లుగా చేయగలను నేను. ఇంకా పదుగురు, ఏ పదుగురు? ఇప్పటి వరకు నిన్ను ఆడిస్తూ భ్రాంతి చెందిస్తూ ఉండబడేటువంటి శ్రోత్రత్వకు చక్షుజిహ్వ గ్రాణంబులు శబ్ద స్పర్శ రూపరసగంధంబులు, ఈ పదుగురు కూడా ఎందుకని వాటి యొక్క ఉనికి కోల్పోయినప్పుడు ఇక ఇంతకన్నా ఘనమైనటువంటి త్రోవ ఉంటుందా? నేను లేకుండా ఉండేటువంటి ఘనమైన త్రోవ అది చాలా గొప్ప త్రోవ. దానిని అందరూ కూడా కీర్తించవలసినటువంటి త్రోవ. ఎందుకని అక్కడ కీర్తించే నేను లేకపోయినప్పటికీ కూడా చాలా ఉత్తమోత్తమమైనటువంటి త్రోవది. అందుకే బలి శభాషి త్రోవ ఎదురు లేదనేటట్లు ఇదిగో నే చేసేదా, దానికి ఎదురే లేదు, బెదురు లేదు. ఎందుకని దానికి సాటి అయినటువంటిది లేదు. అలా చేస్తాను నేను, నిన్ను పరిపూర్ణుడను చేసేటువంటి బాధ్యత నాది అని అంటున్నారు గురుదేవులు. అందుకే పదుగురు నిన్ను చూచి బలి శభాసి త్రోవాకు ఎదురు లేదనేటట్లు ఇదిగో నే చేసేదా, ఈ త్రోవకు ఎదురు లేదనేటట్లు చేసేటువంటి ఆ బాధ్యత నాది అంటున్నారు గురుదేవులు. ఎప్పుడు గురుదేవుని యొక్క వాక్యాన్ని విని చంచల బుద్ధి మాని ఉన్నప్పుడు అని మనకు భాగవత కృష్ణోపదేశికేంద్రుల వారు 26వ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. కావున అందరూ కూడా మీ మీ గురువుల ద్వారా గురు మర్మాన్ని, గురు గోప్యాన్ని అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.